ప్రభునందు ప్రియమైన వార్లారా, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ప్రభువు మహాకృపను బట్టి చాలా రోజుల తర్వాత ఇలా యూట్యూబ్లో వీడియో చేయుటకు యేసు ప్రభు చూపిన కృపను బట్టి ఆయనను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అతడు అన్యాయపు తీర్పును నొందిన వాడై కొనిపోబడెను అనేటువంటి మాటను మనం చదువుతాం. మరి యేసు ప్రభు పొందిన అన్యాయపు తీర్పు ఏంటి, ఎటువంటి తీర్పును ఆయన పొందాడు అనేటువంటి విషయాలను నేను ఎక్కువగా ధ్యానించినప్పుడు ఆ యొక్క అంశము నా యొక్క భక్తి జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేసింది. యేసు ప్రభునందు బలపడుటలో, బలంగా ముందుకు కొనసాగుటలో ఆ యొక్క అంశము నన్ను ఎంతగానో ప్రభావితం చేసిందనడంలో ఎటువంటి సందేహం లేదు. కనుక ప్రభువు బయలుపరిచినటువంటి ఈ యొక్క విషయాలను నేను ఒక్కరికైనా తెలియజేయాలి, ఒక్కరితోనైనా పంచుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క వీడియోను చేస్తూ ఉన్నాను. ముఖ్య భాగం ద్వారా దేవుడు మీతో మాట్లాడాడు. మరి మేము కూడా మరికొన్ని విషయాలు యేసు ప్రభుని గురించి తెలుసుకున్నాము అనుకుంటే మరి ఈ వీడియోను మరి కొద్ది మందికి షేర్ చేయండి. మనలో చాలామందికి యేసు ప్రభు అన్యాయపు తీర్పు నొందిన వాడే కొనిపోబడెను అనేటువంటి విషయం తెలుసు. ఆయన పొందిన అన్యాయపు తీర్పు ఏంటి అనేది మాత్రం మనకు అంత చక్కగా క్లారిటీగా తెలియదు. చాలామందికి తెలియకపోవచ్చు. మరి నేను అనుకుంటున్నాను కొద్ది మందికి మాత్రమే ఆయన పొందిన అన్యాయపు తీర్పును గురించి ఒక చక్కటి అవగాహన ఉంటుందని అనుకుంటున్నాను. ఈ యొక్క అన్యాయపు తీర్పు పొందిన యేసయ్య అనే సబ్జెక్టు మీద నేను ఈ యొక్క వీడియోలు చేస్తూ ఉండగా ఏ యొక్క వీడియోను మీరు మిస్ కాకుండా చూడవలసిందిగా ప్రభు పేరున మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క అంశం ద్వారా మీ యొక్క ఆత్మీయ జీవితాలు కూడా పురికొల్పబడతాయి, బలపరచబడతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి యేసయ్య పొందిన అన్యాయపు తీర్పును గూర్చి గనక మనము ధ్యానించాలి అనుకున్నా, తెలుసుకోవాలి అనుకున్నా, అలాగే యేసు ప్రభు శిలువ యాగమును గురించి ఒక సంపూర్ణ అవగాహన మనం కలిగి ఉండాలి అనుకున్నా మనము గెత్సెమనే తోట దగ్గర నుండే ప్రారంభించాలి. ఎందుకు ఎందుకంటే గెత్సెమనే తోట దగ్గర నుండే యేసు ప్రభు యొక్క శిలువ యాగం ప్రారంభమవుతూ ఉంది. మనం ఆలస్యం చేయకుండా మన సబ్జెక్ట్లోనికి వెళ్దాం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నాలుగు నుంచి పది వచనాల్ని నేను చదువుతున్నాను. ప్రతి వచనాన్ని, ప్రతి పదాన్ని కూడా మీరు జాగ్రత్తగా వినండి, గమనించండి. నాలుగవ వచనం, యేసు తనకు సంభవింపబోనవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరెవని వెదుకుచున్నారని వారిని అడిగాను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీయగా, యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఆయన నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. మరలా ఆయన మీరు ఎవనిని వెదుకుచున్నారని వారిని అడిగాను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా, యేసు వారితో నేనే ఆయననని మీతో చెప్పి తిని గనక మీరు నన్ను వెదుకుచున్న యెడల వీరిని పోనీయుడని చెప్పెను. నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒక్కనినైనను నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగూ జరిగెను. మరి అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఏడవ వచనం నుండి యాభైవ వచనం వరకు మనం చదువుకుందాం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా పన్నెండు మందిలో ఒకడొక యూదా వచ్చెను. వారితో కూడా బహుజన సమూహము కత్తులు గుదేలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చెను. ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువు అన్యాయపు తీర్పును గురించి నాలుగు సువార్తలలో అనగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలలో అక్కడ కొద్ది అంశాన్ని అక్కడ కొద్ది అంశాన్ని మన కొరకు రాయించి వచ్చాడు. అయితే దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా దాచబడిన ధనమును వెదికినట్లు మనము ఆ యొక్క అంశాలన్నీ వెదికి ఒక చోట కూర్చుకుంటే ఆయన పొందిన అన్యాయపు తీర్పు పట్ల మనకు ఒక చక్కటి అవగాహన వస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. చాలామంది అనుకోవడము ఏంటంటే యేసు ప్రభువును అసూయ చేత ప్రధాన యాజకులు, పెద్దలు బంధించినారు లేక పట్టుకున్నారు అని. వాస్తవికంగా యేసు ప్రభువును ఎవరూ పట్టుకోలేదండి. యేసు ప్రభువు ఆయనే తనకు తానుగా వారికి లేక శిలువ యాగానికి అప్పగించుకున్నాడు. మత్తయి గారు కూడా తన సువార్తలో యేసును అసూయ చేత పట్టుకొనిరని చాలా స్పష్టంగా రాశాడు.
ఎందుకు యేసును అసూయ చేత పట్టుకున్నారు అంటే, ప్రధాన యాజకులైన వారికి, శాస్త్రులకు, పెద్దలకు మరి సమాజ వీధుల్లో ఆయా బహిరంగ ప్రదేశాల్లో ప్రవేశించినప్పుడు మరి ఎక్కడైనా సరే ప్రజలందరూ వారి గురించే మాట్లాడుకోవాలి, ప్రజలందరూ వారికి వంగి నమస్కారాలు చేయాలి, వారి ఎదుట వారిని ముఖస్థుతి చేయాలి అనేటువంటి ఆలోచన, ఉద్దేశం కలిగిన వారు. అలాగూ ప్రజలు వంగి నమస్కరించి వారిని ముఖస్థుతి చేస్తూ ఉంటే వారు ఎంతగానో సంతోషించేటువంటి వారు. అయితే యేసు ప్రభు జీవితాన్ని కనుక మనం చూస్తే ఆయన ఎక్కడా ఎప్పుడు కూడా శాస్త్రులైన వారికి, పరిసయ్యులైన వారికి, ప్రధాన యాజకులకు వంగి నమస్కారం చేయలేదు, వారిని ఎప్పుడు ముఖస్థుతి చేయలేదు. పైగా మీరు సున్నము కొట్టిన సమాధులతో పోలి ఉన్నారని వారిని విమర్శించాడు. సందర్భంలో యేసు ప్రభువారు దేవాలయంలోకి ప్రవేశించినప్పుడు అక్కడ రూకలు మార్చు వారిని, గువ్వలు అమ్మవారిని, పావురాలు అమ్మవారిని ఆ యొక్క దేవాలయం నుండి వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. తద్వారా ప్రధాన యాజకులకు వచ్చు రాబడి తగ్గిపోయింది. అలాగే ప్రజలందరూ యేసు ప్రభువును వెంబడిస్తున్నారు, గౌరవిస్తున్నారు. ఇటువంటి కారణాల చేత యేసు ప్రభు అంటే ఆ యొక్క ప్రధాన యాజకులకు, శాస్త్రులకు మరి ద్వేషము, అసూయ కలిగి సమయం వచ్చినప్పుడు ఆయనను పట్టుకొని ఆయనను చంపివేయాలని చాలా కాలం నుండి వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆయన సమయం ఇంకా రాలేదు కాబట్టి ఆయనను వారు పట్టుకోలేకపోయారనే విషయాన్ని మనం గుర్తెరగాలి. అలాగే యేసు ప్రభు వారు ఒంటరిగా ఎక్కడ ఉంటాడో, రాత్రులు ఎక్కడ ఉంటారో ప్రధాన యాజకులైన వారికి తెలియట్లేదు. మరి పగటి సమయంలో పట్టుకుందామంటే యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా సమాజ మందిరాల్లో ఉంటాడు, ఆయన చుట్టూ ఎల్లప్పుడూ ప్రజలు ఉంటారు. తద్వారా ఏ కారణము లేకుండా ఆయనను బంధిస్తే ప్రజలు వారి మీద తిరుగుబాటు చేస్తారనే ఉద్దేశంతో మరి పగటి సమయంలో ఆయనను పట్టుకునేటువంటి సాహసము ఆ యొక్క ప్రధాన యాజకులు, ప్రధాన యాజకుల సభ చేయలేకపోతూ ఉంది. మరి యేసు ప్రభు తనను తాను అప్పగించుకునే సమయం వచ్చింది. ఆ సమయంలో ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు, శాస్త్రుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను అప్పగిస్తాను, నాకేమిస్తారని ఒక ఒప్పందం చేసుకొని ఆయనను అప్పగించడానికి సిద్ధపడ్డాడు. పస్కా పశువు వధించినటువంటి ముందు రోజు రాత్రి యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఆయనను ఆయన అప్పగించుకున్నాడు. మరి ఆ సమయంలో ఆయన యెరూషలేములోకి ఎంతో ఆర్భాటంగా, గంభీరంగా, భారావాహికమైన గాడిద పిల్ల మీద ఆయన ఊరేగింపుతో యెరూషలేములోకి వచ్చినట్లుగా మనం చూస్తాము. మరి ఇలాగ యెరూషలేములోకి వచ్చిన ప్రతిసారి యేసు ప్రభు వారు ఎక్కువ శాతం గెత్సెమనే తోటలో ఉండి ప్రార్థన చేసేటువంటి అలవాటు కలవాడు.
ఈయన గెత్సెమనే తోటలో ఉండి ప్రార్థన చేసేటువంటి అలవాటు ఆయనకుందని యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులకు మాత్రమే తెలుసు. మరి ఆ పస్కా పశువు వధించబడినటువంటి ముందు రోజు రాత్రి ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకులు శాస్త్రుల యొద్దకు వెళ్ళి, ఈ రాత్రి ఆయన గెత్సెమనే తోటలో ఉంటాడు, ఆయనను పట్టుకొనుటకు ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని చెప్పి మరి రోమా సైనికులను, ప్రధాన యాజకుల బంట్రౌతులను, సైనికులను, ప్రజల పెద్దలను, బహుజన సమూహములను తీసుకొని గెత్సెమనే తోటకు ప్రయాణిస్తూ ఉన్నాడు. పస్కా పండుగ అనేది ఎక్కువ శాతము పౌర్ణమి రోజునే రావటం జరుగుతుంది కనుక ఆ యొక్క ముందు రోజు రాత్రి చక్కటి వెన్నెల వెలుగు ఆ యొక్క తోటలో ప్రకాశిస్తూ ఉంది. మరి యేసు ప్రభు వారు అప్పుడే వేదన పడి తన ప్రార్థనను ముగించాడు. శిష్యులైతే గాఢమైన నిద్రలో మునిగిపోయి ఉన్నారు. మరి ఇస్కరియోతు యూదా అయితే ఆయనను బంధించడానికి రోమా సైనికులను, ప్రధాన యాజకుల సైనికులను, బంట్రోతులను, ప్రజల పెద్దలను తీసుకుని గెత్సెమనే తోటలోకి ప్రవేశించాడు. ఈ సమయంలో యేసు ప్రభు వారు ఇస్కరియోతు యూదాతో వచ్చినటువంటి రోమా సైనికుల దగ్గరకు, ప్రధాన యాజకుల బంట్రోతులు, సైనికుల దగ్గరకు, ప్రజల పెద్దల యొద్దకు వెళ్ళి మీరెవరిని వెతుకుచున్నారని అడిగాడు. అందుకు వారు మేము నజరేయుడైన యేసును వెతుకుచున్నామని సెలవిచ్చారు. వెంటనే యేసు ప్రభు ఆయనను నేనే, నన్ను పట్టుకొనుడని యేసు ప్రభు వారితో అంటున్నాడు. మరికొద్ది నిమిషాలు గడిచాయి. తర్వాత యేసు ప్రభు మళ్ళీ వారితో మీరెవరిని వెతుకుచున్నారో అని అడిగాడు. అందుకు మళ్ళీ వారు నజరేయుడైన యేసును వెతుకుచున్నామని సెలవిచ్చారు. మళ్ళీ యేసు ప్రభు మీరు నజరేయుడైన యేసుని వెతుకుతున్నట్లయితే ఆయనను నేనే, మీరు పట్టుకోవాల్సిన నన్నే, నన్ను పట్టుకోండి అని యేసు ప్రభు వారు ఆ యొక్క ఇస్కరియోతు యూదాతో వచ్చిన సైనికులకు, ప్రజల పెద్దలకు సమాధానం ఇస్తూ ఉన్నాడు. ఆయన అంతకు ఆయనే వెళ్ళి మీరు వెతుకుచుంది నన్నే, నన్ను పట్టుకోండి అని వారితో అన్నప్పుడు సిగ్గుతో తలదించుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాము. ఈ సందర్భాన్ని గనక మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఇస్కరియోతు యూదాతో వచ్చిన సైనికులు వెళ్ళి యేసు ప్రభును పట్టుకోలేదండి. యేసు ప్రభువే వెళ్ళి తనంతట తానుగా వారికి అప్పగించుకుంటూ ఉన్నాడు. మరి ఎందుకు రోమా సైనికులు మీరు వెతుకుచుంది నన్నే, మీరు నన్ను పట్టుకోండి అని సెలవిచ్చినప్పుడు వారు ఎందుకు యేసు ప్రభును పట్టుకోవట్లేదంటే, అంతకుముందు ఇస్కరియోతు యూదా వారికి ఒక గుర్తు చెప్పాడు. నేను ఎవరినైతే వెళ్ళి ముద్దు పెట్టుకుంటానో ఆయనే నజరేయుడైన యేసు, మీరు పట్టుకోవాల్సింది ఆయననే అని చెప్పాడు. ఇస్కరియోతు యూదా ఇంకా యేసు ప్రభువును ముద్దు పెట్టుకోలేదు కనుక వారు యేసు ప్రభువును బంధించలేదు.
మరి యేసు ప్రభు నేనే ఆయనను, మీరు వెతుకుతుంది నన్నే, మీరు నన్ను పట్టుకోండి అని చెప్తూ ఉన్నప్పుడు రోమా సైనికులు పట్టుకోవట్లేదు. ఆ సమయంలో ఇస్కరియోతు యూదా ముందుకు వచ్చి బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నట్లుగా మనం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు పొందిన శిలువ శ్రమలన్నిటిలోకెల్లా యేసు ప్రభును అత్యధికంగా బాధించిన విషయాల్లో ఈ యొక్క ఇస్కరియోతు యూదా ముద్దు ఒకటి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు చూడండి, యేసు ప్రభువు ఆయన చేతిలో రేకులు కొట్టినందుకు, కాళ్ళలో రేకులు కొట్టినందుకు, కొరడాలతో కొడుతున్నప్పుడు, అన్యాయపు తీర్పు పొందినప్పుడు, హింసించినప్పుడు ఆయన వేదన పడ్డాడు, బాధపడ్డాడు, శ్రమ పొందాడు. కానీ పాపమెరుగని ఆయన మన కొరకు పాపముగా చేయబడినప్పుడు ఆయన ఎక్కువగా బాధపడ్డాడండి. ఆయన అత్యధికంగా బాధించిన విషయం ఏంటంటే, ఎప్పుడూ పాపము లేని యేసు ప్రభువు, ఎప్పుడూ పరిశుద్ధంగా జీవించేటువంటి యేసు ప్రభువు మన పాపములు ఆయన మీద మోపబడటం, తండ్రి అయిన దేవుడు ఆయన చేయి విడిచిపెట్టడం వంటి విషయాలు ఆయనను ఈ శిలువ యాగంలో అత్యధికంగా బాధించి అనటంలో సందేహం లేదు. ఆ తరువాత కపటమైన మనసుతో యేసు బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్న ఇస్కరియోతు యూదా ముద్దే ఆయనను ఎక్కువగా బాధించి ఉంటుందండి. రోమా సైనికులు ఆయన చేతిలో క్రొట్టిన రేకులు కావచ్చు, తలపైన పెట్టిన ముళ్ళ కిరీటం కావచ్చు, కాళ్ళలో పెట్టిన రేకులు కావచ్చు, ఆయన మోసిన శిలువ శ్రమలు ఆయన శరీరాన్ని ఎక్కువగా బాధించాయి. అయితే ఇస్కరియోతు యూదా పెట్టిన ఆ యొక్క ముద్దు నేరుగా వెళ్ళి ఆయన మనసుకు గుచ్చుకుందండి. ఎంత బాధాకరమైన విషయం. అలా కాకుండా ఇస్కరియోతు యూదా గెత్సెమనే తోటలో ఈ సమయంలో యేసు ప్రభు వారు ఉంటాడు, ఫలాని వస్త్రధారణతో, ఫలాని రూపురేఖలతో, ఫలాని ఆనవాళ్ళతో ఆయన ఉంటాడు, మీరు వెళ్ళి ఆయనను పట్టుకుని అని చెప్పి ఉంటే బాగుండేది. లేదా గెత్సెమనే తోట వెలుపల నుండి ఇదిగో అక్కడ కూర్చున్నాడు చూడండి, ఆయనే యేసు అని చెప్పింటే బాగుండేది. లేదా గెత్సెమనే తోటలో యేసు ప్రభు మీరు ఎవరిని వెతుకుతున్నారో ఆయనను నేనే, నన్ను పట్టుకోండి అని చెప్పినప్పుడు ఈయననే యేసు పట్టుకోండి అని చెప్పింటే బాగుండేది. అలా కాకుండా బోధకుడానికి శుభమని చెప్పి వచ్చి ముద్దు పెట్టుకొని ఆయనను అప్పగించటం ఆయనకు ఎంతగానో బాధ కలిగించి ఉంటుందండి. ముద్దు అనేది బైబిల్ గ్రంథంలో ప్రేమకు సాదృశ్యంగా ఉంది. యేసు ప్రభుకున్న పన్నెండు మంది శిష్యుల్లో పదకొండు మంది శిష్యుల్ని ఆయన ఎలాగూ ప్రేమించాడో ఇస్కరియోతు యూదాను కూడా అలాగే ప్రేమించాడు. పదకొండు మందికి ఎలాంటి ఆహారం వడ్డించాడో, ఎలాంటి పనులు చేయమన్నాడో ఇస్కరియోతు యూదా కూడా అలాంటి ఆహారమే ఇచ్చాడు, అలాంటి పనులే చేయమన్నాడు. పదకొండు మంది శిష్యులకు ఎటువంటి అధికారం ఇచ్చాడో ఇస్కరియోతు యూదా కూడా అటువంటి అధికారం ఇచ్చాడు. కానీ ఇస్కరియోతు యూదా ప్రభు వారిని అర్థం చేసుకొనక కపటమైన ప్రేమను ఆయన ఎడల చూపించి ఆయనను అప్పగించాడండి. కనుక ఆయన శిలువ శ్రమల్లో ఆయనను అత్యధికంగా బాధించిన విషయాల్లో ఇది ఒకటి. ఒక క్రైస్తవుడైన వాడు ఎప్పుడు కూడా వాక్య వెలుగులో వారిని వారు పరీక్షించుకోవాలి. కపటమైన ఇస్కరియోతు యూదా ముద్దు యేసు ప్రభును అత్యధికంగా బాధించిందని మనం మాట్లాడుకున్నాం కదా. మళ్ళీ ఈరోజు యేసు ప్రభు నిన్ను నన్ను చూస్తే మనలో యేసు ప్రభుకి ఎటువంటి ప్రేమ కనిపిస్తుంది? ఇప్పటికీ ఆయన చేతుల మీద ఉన్న మేకుల గుర్తులను చూసుకొని ఈ గుర్తులకు ప్రతిఫలంగా ఈ నా సహోదరుడు అని నిన్ను చూసి సంతోషిస్తున్నాడా? ఆయన చేతుల మీద ఉన్న గుర్తుల కంటే ఇప్పటికీ నువ్వు ఆయనను ఎక్కువగా బాధిస్తున్నావా? ఇప్పటికీ ఆయన నువ్వు ఎక్కువగా ఏడిపిస్తూ ఉన్నావా? ఇస్కరియోతు యూదాలాగా కపటమైన మనసుతో, కపటమైన ప్రేమతో ఆయన యొద్దకు చేరి ఆయనను నిత్యం బాధిస్తూనే ఉన్నావా? ఆలోచించుకుందాం, వాక్య వెలుగులో పరీక్షించుకుందాం. ఆయన చేతుల్లో మేకుల గుర్తులు చూసినప్పుడు, ఆయన భక్తుడైన యోబు జీవితాన్ని చూసినప్పుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఆయన చేతిలో ఉన్న మేకుల గుర్తులను చూసినప్పుడు, అపోస్తుడైన పౌలు చూసినప్పుడు ఎంతగానో సంతోషిస్తాడు. అలాగే ఒక పేతురును చూసినప్పుడు, ఒక యాకోబును చూసినప్పుడు, ఒక యేసు ప్రభు రొమ్మున ఆనుకున్న శిష్యుడైన యోహాను గారిని చూసినప్పుడు ఆయన చేతిలో ఉన్న మేకుల గుర్తుల కంటే వారి జీవితాలు ఆయనను ఎక్కువగా సంతోషింపజేస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఆయన చేతిలో ఉన్న మేకుల గుర్తులను చూసినప్పుడు, మరి నీ జీవితాన్ని చూసినప్పుడు యేసు ప్రభు అంతగా సంతోషిస్తాడా? ఈ నా మేకుల ప్రతిఫలమే ఈరోజు ఈ సహోదరుని యొక్క జీవితము అని నిన్ను నన్ను చూసి యేసు ప్రభు సంతోషించి చెప్పగలుగుతాడా? లేక వీని కొరకు నేను ఇన్ని శ్రమలు పొంది ఇంకా మేకుల గుర్తులు పెట్టుకొని ఇలా ఉంటే వీరి జీవితము నన్ను ఇంకా బాధిస్తుంది, వేధిస్తుంది, రోధిస్తుంది అనే విధంగా నేను నా జీవితం ఉందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాలు ఎల్లప్పుడూ యేసు ప్రభును సంతోషింపజేసే విధంగానే ఉండాలి, కానీ ఆయనను బాధించే విధంగా మన జీవితాలు ఎప్పుడూ ఉండకూడదు. ఇస్కరియోతు యూదా వలె కపటమైన మనసుతో మనం ఆయన యొద్దకు చేరకూడదు. ఆయన మన దేవుడు, మన రక్షకుడు. నిత్యము స్తుతి ఆరాధనలతోనే మనము ఆయన సన్నిధి చేరాలి. అలాగే మనము మిగతా భాగాల్లోని కనుక వెళితే శిష్యులకు రోమా సైనికుల కత్తులకు అడ్డుగా నిలబడినటువంటి యేసు ప్రభును మనం చూస్తాం.
మరి ఈడ్చుకొని వెళ్ళినటువంటి యేసయ్యను మనం చూస్తాం. మరి అవమానించబడినటువంటి యేసయ్యను చూస్తాం. అన్యాయపు తీర్పు పొందినటువంటి యేసయ్యను చూస్తాం. ఇటువంటి అంశాలతో మిగతా భాగాల్ని మనం కొనసాగించుకుందాం. మీరు ఎవరు కూడా ఏ యొక్క భాగాన్ని మిస్ కాకుండా మరి ప్రతి వీడియోను చూడాలని ప్రభు పేరుట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువా, నీ దయ కొరకై స్తోత్రములు, నీ కాపుదల భద్రత కొరకై నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. తండ్రి, ఈ వాక్యం వింటున్నటువంటి నీ దాసుల్ని, వారి కుటుంబాల్ని మీరు దీవించండి. వారి కుటుంబంలోని అవసరతలు, అక్కరలు, కన్నీరు, సమస్యలు, బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు తీర్చండి, పరిష్కరించండి. వారికి తగిన సహాయమును అందించమని వారి పక్షాన చేరి వేడుకుంటున్నాం, బ్రతిమాలుకుంటున్నాం. వారి ఆత్మీయ జీవితాన్ని బలపరచండి. అన్యాయపు తీర్పు పొందిన యేసయ్య అనే ఈ యొక్క సబ్జెక్ట్లో ప్రభువా సంపూర్ణంగా మీరు మాతో ఉండి మాట్లాడవలసిందిగా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.